హాయ్ ఫ్రెండ్స్, మనం రొయ్యల పులుసు ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దామండి. రొయ్యల పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి మనం చిన్న చిన్న రొయ్యలు, గోదావరి రొయ్యలు అంటామండి వీటిని. మనకి గోదావరిలో దొరుకుతాయి ఇవి. మనకి రొయ్యలు కొనేటప్పుడు ఇందులో చిన్న చిన్న టైగర్ రొయ్యలు కూడా వచ్చేసాయండి. 3-4 ఉన్నాయి ఇవి. ఇంకా వీటితో పాటు ఇంకా ఇందులో కలిపేసాను. ఇప్పుడైతే ఇవి నూనెలో ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ అయితే వేసేసాను, ఫ్రై చేసుకున్నాం. ఇలా కొద్దిసేపు వేగనిద్దాం ఫ్రెండ్స్. ఇలా ముందు మనం అయితే రొయ్యలు వేపుకోవటం వల్ల మనకి కూరలో టేస్ట్ చాలా టేస్ట్ వస్తుందండి మనకైతే కర్రీ. ఇవి కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఇవైతే కొద్దిగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇందులో అయితే మనం ఒక 4 ఉల్లిపాయలండి చిన్న ముక్కలుగా కోసుకున్నాం. ఒక 4 అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కలుపుకుందాం. మనకి ఇది రొయ్యలు ఉల్లిపాయలతో చేసిన పులుసు అండి. మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో మనం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా సూపర్ టేస్ట్ వస్తుందండి. మనం అయితే ముందుగానే చింతపండు నానబెట్టుకున్నామండి. ఇదైతే పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, ఆ సైజు కొంచెం చింతపండు అండి. నానబెట్టుకుని దీన్ని గుజ్జు అయితే తీసుకోవాలి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇందులో మనం పసుపు వేసుకుందాం, కరివేపాకు ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కారం సరిపడగా కారం వేసుకుందామండి. 1.5 స్పూన్ అండి కారం. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదండి, కారం సరిపోద్ది. అంతగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు, మరీ తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ సరిపోద్దండి. అది బాగా కలిపేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకుని మనం కొంచెం ఉడికిన తర్వాత మనం చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. ఈ లోపల కొంచెం ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గుతుందండి బాగానే ఈ వాటర్లోనే. 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇదైతే మగ్గిందండి. మనం చింతపండు గుజ్జు వేసేసుకున్నాం పులుసు. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దామండి. పులుసు అయితే కొంచెం దగ్గర పడిందండి. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో చూసుకుని మనం ఉప్పు వేద్దాం. ఉప్పు సాల్ట్ అయితే సరిపోలేదండి. మనం ఒక ఫుల్గా కాకుండా కొంచెం తగ్గించి వేస్తున్నాను. ముందు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. ఇదైతే కొంచెం దగ్గర పడుతుందండి. మా చిన్నప్పుడు అయితే ఉల్లిపాయ పులుసు, రొయ్యల పులుసు అలా చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. ఈ ఉల్లిపాయ పులుసు, రొయ్యల పులుసు అనేది మనం చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా తినేవాళ్ళం. అలాగే మన కొంచెం కూర అయితే మనకు సరిపోయేదండి. ఈ పులుసు అనేది మొత్తం ఫ్యామిలీ అందరికీ సరిపోయేది.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేద్దామండి, ఒక 5 మినిట్స్ అయితే అయిపోద్ది. ఇప్పుడు చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇలా ఆయిల్ పైకి ఇలా తేలుతుంది కదండి, కర్రీ అయితే అయిపోయినట్టు. కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి, ఉల్లిపాయ ముక్క కూడా చాలా బాగా కుక్ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇదైతే వేడివేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత మనం తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మన గోదావరిలో దొరికే గోదావరి రొయ్యల పులుసు రెడీ.